వాళ్ళు చూడు, వాళ్ళు చూడు, కోడి పిల్లలతో ఎలా పరిగెడుతున్నారు. పక్షులు.
మినపసేను అయితే మోసేసాడు, ఇంకా సగం ఉండిపోయింది. మందార పూలు చూడండి ఎంత బాగున్నాయో, కలరు రెడ్ కలర్ చాలా బాగున్నాయి కదా. చట్నీ కోసం అయితే శనగపిక్కలు వేపుతున్నాను అనమాట. వేపేసి మళ్ళీ నూనె వేసుకుని దాంట్లోని టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసి అవి అయితే కొంచెం చిన్న మంట పెట్టుకుని బాగా వేపుతున్నాను. మా పిల్లలు అయితే ఈరోజు స్కూల్ సెలవు అనేసి ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకి టిఫిన్ ఏదో ఒకటి చేసి పెట్టకపోతే టిఫిన్కి బదులుగా నా బుర్ర తింటారనమాట. అందుకనేసి టిఫిన్ చేస్తున్నాను అనమాట ఈరోజు. దాంట్లోకి అయితే వేగుతున్నాయి కదా, వేగుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం అంత జీలకర్ర అయితే వేసుకుంటే చట్నీలోకి బాగుంటుంది కదా, అందుకని నేను కొంచెం ఓ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. వేసి అవి వేగుతున్నప్పుడు బాగా వేపుకుని అవైతే వేగినాక తీసైతే పక్కన పెట్టుకుంటాను. చల్లారుతాయి. చల్లారిన తర్వాత చట్నీ చేసుకోవడానికి బాగుంటుంది కదా. వేడి చేసుకుంటే మిక్సీ గిన్నె పోతుంది అనేసి చల్లారినాక నేనైతే మిక్సీలో చట్నీ చేస్తాను అనమాట. ఇవి అయితే వేగుతున్నాయి కదా, వేగేటప్పుడు ఇవి అయితే వేగిపోయినాయి, చల్లారిపోయినాయి కదా. ఇవి అయితేని ఇప్పుడైతే పిక్కలు కూడా ముందు వేపేసి మిక్సీ గిన్నెలో వేసాను అనమాట. అందులో వేసేసి సాల్ట్ కూడా వేసాను. వేసేసి తర్వాత అయితే అట్టు వేసుకోవడానికి నూనె వేసుకుని దాంట్లోనేమో ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అదే అనమాట. నేను టిఫిన్కి అట్లు కాల్చడానికి రుబ్బు పెట్టుకున్నాను రాత్రే. ఇది మినపప్పు ఇడ్లీ పిండి అనమాట. దీంతో అయితే అట్లు మెత్తగా వస్తాయనేసి రాత్రి రుబ్బు పెట్టాను అనమాట. దీన్ని అయితే ముందుగా మనం దిబ్బ రొట్టెలని వేసుకుంటాం కదా, దిబ్బ రొట్టెలాగే కాకపోతే అట్లలాగే వేస్తున్నాను అనమాట. నేను పెనంలో వేయకుండా దీంట్లో వేస్తున్నాను అనమాట, అట్ల రొట్టె లాంటి దాంట్లోని. దీంట్లో అయితే అట్టేసి పిండేసి కాల్చుకుంటే మా పిల్లలు పొట్టలో వేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మా పిల్లలైతే టిఫిన్ తినడానికి రెడీగా ఉన్నారనమాట. కాకపోతే ఇది కాలడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకనేసి ఈలోగా చిన్న మంట పెట్టి నెమ్మదిగా కాలుతున్నాను అనమాట. అట్టయితే కాలింది. ఇప్పుడైతే తిరగేసుకోవాలన్నమాట. తిరగేసుకుంటే అటుపక్క కూడా కాలనాకు టైం పడుతుంది కదా. తిరగేసి ఒక 5 నిమిషాలు అయితే ఉంచాను నేను. ఉంచిన తర్వాత మళ్ళీ చూడండి తిప్పాను. తిప్పి ఒక 5 నిమిషాలు ఉంచితే కాలింది అట్టు. ఈలోగా మిక్సీ పట్టేసుకుంటే చట్నీ అయితే అయిపోయింది. ఇదిగోండి చట్నీ కూడా ఆడేసాను. అయితే మా పిల్లలకి చట్నీ తాలింపు వేస్తే తినరు, నచ్చదు వాళ్ళకి, ఏమో ఎందుకనో తెలియదు కానీ. ఇప్పుడైతే అట్టు కాలిపోయింది, అటుపక్క కూడా కాలిపోయింది కాబట్టి రెండు పక్కలనే కాల్చేసుకొని అట్టు అయితే ప్లేట్లో వేసేసుకుంటున్నాను. మా చిన్నపిల్ల రెడీగా ఉంది కాల్చడానికి, తినడానికి, కాల్చినట్టు తినడానికి. అయితే ప్లేట్లో వేసేసి మా చిన్నపిల్లకైతే ప్లేట్లో వేసి చట్నీ కూడా వేసి ఆవిడకి ఇస్తే తింటుంది. లోపు వాళ్ళ అక్కకు కూడా ఒక అట్టు వేయాలి కదా. అయితే పిల్లకైతే చట్నీ వేసి మా పిల్లలు ఇద్దరు అయితే ఇప్పుడు టిఫిన్ తింటున్నారనమాట. టేస్ట్ ఎలాగున్నదో చెప్పండి అంటే ఏం మాట్లాడతలేదు. అదే మా చిన్నపిల్ల మౌన వ్రతం చేస్తున్నట్టు ఉండిపోయింది. బాగున్నదా బాగాలేదో ఇంకా సగం తింటేనే కానీ చెప్పదనుకుంటా, లక్కను కూడా ఇంకా చెప్పకుంటుంది అనమాట. ఇప్పుడు తెలిసినట్టుంది వాళ్ళకి టేస్ట్ సూపర్ ఉన్నదంట. వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అందరికీ, బాయ్.